కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు అన్నాడు. చూడండి, దేవుడు ఎలాంటి వాడంట? ఒక్కనిగా ఉండేవాడిని సింగల్గా ఉండకూడదని ఆలోచన చేసిన వాడు దేవుడు. ఒంటరిగా ఉన్న పురుషుణ్ణి, ఒంటరిగా ఉన్న స్త్రీని ఒంటరిగా వీళ్ళు ఉండకూడదు. మరి ఎలా ఉండాలి? సంసారులుగా చేయువాడు. ఆయన ఎలాంటి వాడని మనం ఆలోచన చేస్తే ప్రేమైన వర్లరా, ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయన. ఏకాంగులను సంసారులుగా చేయువాడు అంటే ఒంటరిగా ఉంది కదా నా కుమార్ ఉన్నాడు కదా నా కుమారుడు, ఒంటరిగా ఉంది కదా నా కుమార్తె అన్న తల్లిదండ్రులు కాదు ఆలోచించినది. ఎవరు ఆలోచన చేశారు? దేవుడే ఆలోచించాడు. ఇది దేవుడు ఆలోచన చేశాడు కాబట్టి, దేవుడు అనుకున్నాడు కాబట్టి ప్రతి మనిషి కూడా, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఏమని ఆలోచన చేశారంటే, మా పిల్లలకి వివాహం చేయాలి అని ఆలోచించారు. దేవునికి ఆలోచన పుట్టకపోతే తల్లిదండ్రులు ఆలోచన చేసేవారు కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఆలోచన చేస్తున్నది, చేసినది ఎవరు అని ముందుగా మనం ఆలోచన చేస్తే ప్రేమన వర్లరా, నిజంగా దీని అంతటికీ కూడా కారకుడు దేవుడే. మనము కాదు, తల్లిదండ్రులు కాదు, వయసుకొచ్చిన అబ్బాయి కాదు, వయసుకొచ్చిన అమ్మాయి కూడా కాదు. కాబట్టి దేవుడు ఇంత మంచి ఆలోచన చేసిన దేవునికి ఘనత ఏది? ఘనత ఎక్కడుంది చెప్పండి? ఘనత ఏమైనా ఉందా? ఘనత దేవునికి లేదు. అందుకే వివాహ బంధంలో దేవునికి ఘనత ఉందా? ఘనత ఉందా? పెళ్లి జరిగేటప్పుడు తల్లిదండ్రులు అయితేనేమి, అంటే పెళ్లి కూతురు యొక్క తల్లిదండ్రులు అయితేనేమి, పెళ్లి కుమారుని యొక్క తల్లిదండ్రులు అయితేనేమి, పెళ్లి కుమారుని యొక్క బంధువులైతేనేమి, పెళ్లి కూతురు యొక్క బంధువర్గం అయితేనేమి, ఈ వివాహము దేవునికి మహిమార్థంగా జరగాలి. ఈ వివాహ కార్యక్రమం అంతా కూడా దేవుడు స్తుతింపబడాలి ఇందులో అన్నట్లుగా ఎప్పుడైనా ఎవరైనా ఆలోచన చేసినట్టుగా మనకు కనబడుతుందో చెప్పండి.
పెళ్లికి వచ్చిన బంధువులు ఏమంటారు? పాటలు పాడేంత వరకు కూడా బాగుంటారు, ఇంకా ప్రార్థన చేసేంత వరకు బాగుంటారు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వచ్చేంత వరకు కూడా, కూర్చున్నంత వరకు కూడా బాగుంటారు. ఎప్పుడు హడావిడి చేస్తారు చెప్పండి? హడావిడి ఎప్పుడు చేస్తారు? వాక్యం చెప్పేటప్పుడు. అయ్యా టైం అయిపోయి చాలా లేట్ అయిపోయింది, ఎక్కువసేపు చెప్పొద్దండి. దేవునికి ఘనత ఎప్పుడైతే రావలసి ఉన్నదో, ఎప్పుడైతే దేవునికి దేవుడు ఘనత పొందుకోవలసిన సమయం ఉందో ఆ సమయంలోనే ప్రతి ఒక్కరు కూడా డిస్టర్బ్మెంట్ చేసేస్తారు, ఘనతను పాడు చేస్తారు. ఇకపోతే పెళ్ళి ఎలా జరిగింది? సూపర్ జరిగిందండి. ఎలా జరిగింది? ఆ డెకరేషన్ ఏంటి? ఎలా జరిగింది? అమ్మాయికి పెట్టిన వస్త్రాలు ఏమి? అమ్మాయి తొడుక్కున్న అంటే ధరించుకున్న ఆ ఆభరణాలు అయితేనేంటి? ఆ జన సాంద్రత అయితే ఏంటి? విచిత్రంగా జరిగిందండి వివాహము. అదే కదా మాట్లాడేది అందరూ కూడా. ఇలాంటివన్నీ మాట్లాడుకుంటారు, గొప్పగా ఘనంగా జరిగిందండి వివాహం అంటారు. వాక్యమును మాట్లాడుకునేవారు ఎవరన్నా ఉన్నారు చెప్పండి? అబ్బా ఆ వివాహంలో నేను వాక్యం వింటానండి, విన్నానండి, అంత గొప్పగా నేను ఏ రోజు కూడా వినలేదు, ఏ రోజు కూడా ఆలోచన చేయలేదండి, అంత గొప్పగా దేవుని యొక్క వాక్యం బోధించారండి. నిజంగా దేవుడు ఇంత గొప్పవాడా, ఇంత ఘనత కలిగిన వాడే దేవుడు అనేటట్లుగా ఏ ఒక్కరైనా వివాహానికి వచ్చిన వాళ్ళు మాట్లాడుకునే పరిస్థితులు మనకు కనబడతాయి చెప్పండి ప్రేమైన వాళ్ళరా? అసలు కనిపించవు. కారణము, మన వాళ్ళందరూ కూడా డిస్టర్బ్మెంట్ ఎక్కడ చేస్తారంటే వాక్యం దగ్గరే డిస్టర్బ్. ఎక్కడ? వాక్యం దగ్గరే. తిండి దగ్గర టేబుల్స్ అన్ని నిండిపోయాయి అనుకోండి, ఏం చేస్తారు? ఎంతమంది ఉన్నారు కదండి, ఏంటండి ఇలా భోంచేస్తున్నారు, మాకు ఈ భోజనమే వద్దని ఊరికి వెళ్ళిపోతారా? తినే వెళ్ళాలి, అవునా కదా? తిండి ముందు జాగ్రత్తగా ఉంటారు, అలంకరణ విషయంలో జాగ్రత్తగా ఉంటారు, ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగానే ఉంటారు. వాక్య విషయానికి వచ్చేసరికి మాత్రము టైం చాలా ఓవర్ అయిపోయింది సార్, పాస్టర్ గారు తొందరగా ముగించేసేయండి. కాబట్టి దేవుని వర్లరా, దేవునికి రావలసిన మహిమ అంతా కూడా ఏమైపోయిందంటే ఏమైపోయిందంటే ప్రేమ వర్లరా, ఘనతను నాశనం చేస్తున్నారు వీళ్ళు. దేవునికి రావాల్సిన మహిమ అంతటిని కూడా ఆపేస్తున్నారు. వద్దండి, ఎక్కువ టైం చెప్పొద్దండి అనేటట్లుగా. పెళ్లి వరకు అదే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగో వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగో వచనము ఏమని రాయబడింది? వివాహము అన్ని విషయములో ఘనమైనదిగాను. ఏమంటున్నాడు? వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగాను.
పాన్పు నిష్కల్మషమైనది గాను ఉండవలనని దేవుడే చెప్పాడు. వివాహం అన్ని విషయంలో ఎలా ఘనత చెప్పండి? ఘనమైనది ఎలా ఉండాలి చెప్పండి? ఎవ్వరికి కూడా ఏమండి ఆ మ్యూజిక్ వాయించే వాళ్ళు రాలేదండి. ఈ పెళ్లిలో మాత్రము వందల మంది మ్యూజిక్ వాయించే వాళ్ళు, వంద వందల మంది ఆ తపలా కొట్టేవాళ్ళు, వంద మంది ఆ వివాహ మేళ వాయిద్యాలు వాయించేవాళ్ళు. ఏంటండి అంత గంభీరము? దీంట్లో చూస్తారే కానీ వివాహం అన్ని విషయంలో ఘనమైనదని ఆలోచన కలిగి మనం చదువుకుంటామేమో కానీ చివరికి వివాహ సందర్భంలో దేవుని వాక్యం చెప్పేసరికి ఆ ఘనత అంతా కూడా ఏం చేస్తున్నామంటే మనమంతా కూడా కప్పి పెడుతున్నాము. దేవునికి ఘనత లేకోకున్నట్టుగా ఆలోచన చేస్తున్నాం. ఆ సమయానికి వచ్చేసరికి దేవుడి వివాహము ఎలా చేయాలి, దేవుని వాక్యం ద్వారానే కొనసాగాలని ఆయన చెప్తున్నప్పటికీ కూడా పట్టించుకునే నాదులు లేకోకున్నట్టుగా అయిపోయారు. కాబట్టి ఈ వివాహ విషయాల్లోన ఎన్నో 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 ఇబ్బందులు, ఎన్నో అంతరాయాలు కలిగితూ కలిగించుకుంటూ వెళుతున్నారే కానీ వస్తున్నారే కానీ దేవునికి మాత్రం ఘనత తెచ్చేవారిగా మాత్రం లేరు. అల్లరి అల్లరిగా ఉంటుంది చూడండి వివాహాల్లో. కానీ దేవుడు ఏమన్నాడు? వివాహం అన్ని విషయంలో ఘనమైనది. అలాగే ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆ ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయిను గర్భవతి అయిను. గర్భఫలమును కూడా ఇచ్చేవాళ్ళు ఎవరు? వివాహం చేసిన తల్లిదండ్రుల, వివాహం చేసుకున్న భార్య భర్తల, వివాహానికి వచ్చిన బంధువర్గమా చెప్పండి? దేవు దేవుడిస్తేనే గర్భఫలాన్ని పొందుతున్నారు ఈ నూతన వధువరులు. పెళ్లి నుంచి మొదలుకొని సంతానం వరకు, పెళ్లి పీటల మీద కూర్చున్నది మొదలుకొని వాక్యం వరకు ఆలోచన కలిగి దేవుడు నడిపించాలని ఆయన కోరుకున్నాడు. అందుకేనండి దేవునికి రావాల్సిన ఘనత మాత్రము దేవునికి అందుకోకున్నట్టుగా, దేవునికి చేరుకోకున్నట్టుగా ఈ మనుషులందరూ కూడా ఆ ఘనతను వెళ్ళనివ్వకోకున్నట్టు, అంటే దేవునికి మహిమార్థంగా ఆ వివాహ వేడుకలు జరుపుకోకున్నట్టుగా చేస్తున్నారు.
ఎంత గొప్పవాడండి దేవుడు. పెళ్ళైన తర్వాత ఒక పది సంవత్సరాలు పిల్లలు కలగలేదనుకోండి, ఆ భార్యాభర్తలకు ఎంత బాధపడిపోతారు, అవునా కదా? బాధపడతారా ఆనందమనండ ఆనందం అంటారా చెప్పండి? చాలా బాధ. ఎందుకు బాధ? పెళ్ళయి పది సంవత్సరాలు అయింది, కానీ ఇంకా సంతానం కాలేదు. దేవుడు మాకెప్పుడు ప్రాప్తిస్తాడో, దేవుడు మా మా విషయంలో ఎప్పుడు కళ్ళు తెరుస్తాడో. ఎన్నోసార్లు దేవునికి ప్రార్థించుకునే వారు కూడా లేకపోలేదు. అయితే ప్రేమైన వార్లరా, దేవుడు ఏం చేశాడంట? ఏం చేశాడంట దేవుడు? ఆ ఇస్సాకు భార్య భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవా
యెహోవా అతనికి అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయను.
భార్య రిబ్కా గర్భవతి.
దేవుడు సంతానం ఇస్తేనే ఈ ఇరువురికి కూడా పిల్లలు కలుగుతున్నారు. దేవుడు ఇస్తేనే. దేవుడు ఇవ్వకపోతే వారి యొక్క పరిస్థితులు ఎలా ఉండేవి చెప్పండి. అదంతా కూడా వద్దండి. వివాహము కావాలని, వివాహం మీరు చేసుకోవాలని, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని దేవుడే ప్రారంభంలో చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ప్రారంభంలో. ఎందుకు? ఒంటరిగా ఉంటే ఏమవుతుంది?